నా తిండి చూసి భయపడకండి. జొన్న రొట్టెకి అలా తినడం ఇష్టం లేక ఇలా, అంటే వెనకటి కాలంలో మన బామ్మ వాళ్ళు ఇలా రొట్టెని బాగా పిసుక్కొని మరీ తింటారు కదా, అంటే అవి గట్టి రొట్టెలు, కానీ ఇవి ఇప్పుడు చేసినవి. కానీ నాకెందుకో ఇలా తినాలనిపించింది. ఇప్పుడు మా మమ్మీ చూస్తే నీకేమైనా బుద్ధి ఉందా అని తిడుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ మా మమ్మీ.
ఇది పెండ, ఇది పెండ, ఆవు పెండ తింటాలి.
జరుగు జరుగు, మస్తు చెప్పినావు, నువ్వు తినిపో.
అలా అలా ఆవు పెండ మా మమ్మీ తింటాలి.
వీడే చెప్పినోడు, వాడు తిండి వాడు తినకుండా వాడు చూడండి జోకర్ గాడు. అమ్మ సరిగ్గా తిను నాన్న, ఏంది అది కింద సగం జల్లుడు మీద సగం జల్లు. ఏ మాది అయిపోయింది ఇక పడుకుంటాం. ఇందాక వాయిస్ చెప్పింది నా కొడుకు అండి, చిన్న కొడుకు, బాగా అల్లరి చేస్తాడు. పర్లేదు ఇలా తిన్న బాగానే ఉంది. ఇక ఆవు పెండ అన్నాడు, వాడే తింటుండు సిగ్గు లేకుండా. ఆవు పెండ అన్నావు
అది అది చపాతీ అన్నం.
పైగా తినుకో, బాగుంది.
మమ్మీ
మీరు కూడా
ఒక ఫేస్ అయిన బక్కలు నేను బక్కాలని బక్కాలంటే భయం వస్తుంది.
సరే సరే తిని ఇక తిను తిను, జరుగు. బాగుంది.
మీరు ఒక ముక్క పట్టుకున్న ముక్క
ఏమొద్దు ఇక నువ్వు తిను. ఆ పట్టు జిలేబీ ఆ
యమ్మీ.
ఇట్లా చిన్నప్పుడు ప్లేట్లలో పేర్లు రాసేది ఎంతమందికి అలవాటు ఉంది? కా నా.